Hello, hi hi, welcome welcome to our live. చుక్కలు చుక్కలు నేను చేస్తాను. Welcome welcome to our live. First view first like ఎవరు? అందరూ భోజనం చేశారా? ఫ్రైడే స్పెషల్స్ ఏం తిన్నారు? Welcome welcome to our live. లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి. హాయ్ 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 అక్క, హాయ్ ప్రియాంక. లంచ్ చేసినావా? ఏం తిన్నావు? లైక్ డన్ అక్క. ఓకే ప్రియాంక, ఏం తిన్నావు? చేసిన చేసిన అమ్మా, నువ్వేం తిన్నావు? లైక్ రాలేదు కదా ప్రియాంక. హాయ్ ఉమాశంకర్ గారు, ఈరోజు నేను ఫిష్ ఫ్రై చేశానక్క. నువ్వేం చేసావక్క? నేను వంకాయ ఫ్రై. ఉమా గారు చెప్పండి. రిక్కి గారు బాగున్నారా? తిన్నానండి, మీరు తిన్నారా? ఏం తిన్నారు? లైవ్ లైక్ చేయండి అబ్బా. లైక్ ఇంకా నాకు ఒక్కటి కూడా కనపడట్లేదు. Hi hi, welcome welcome to our live. నాకు కనిపిస్తుంది అక్క లైక్. అవునా? దుబాయ్ రాజు గారు హాయ్ అండి. Welcome welcome to our live. Live చూస్తున్న వాళ్ళందరూ లైవ్ లైక్ చేయండి అబ్బా. కొత్తగా వచ్చిన వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ లైక్ మీరేనా? ఓకే ఉమాశంకర్ గారు హాయ్ హాయ్. దుబాయ్ రాజు గారు ఎక్కడి నుండి? లైక్ చేయండి గాయ్స్. ఏం తిన్నారు ఉమాశంకర్ గారు? లైక్ పోయిందిగా మళ్ళీ. ఫైవ్ మెంబర్స్ ఉన్నారు లైవ్ లో. Welcome welcome to our live. ఏం కర్రీ చేసావక్క? నేనా? వంకాయ మా, వంకాయ ఫ్రై.
లేదు, నాకు కనిపిస్తుంది అక్క, మీకు కనిపిస్తుందేమో. హైడ్లో ఉండకండి. Welcome welcome to our live. Six members ఉన్నారు లైవ్లో. భారతదేశ మొదటి ప్రధాన మంత్రి ఎవరు? భారతదేశ మొదటి ప్రధాన మంత్రి ఎవరు తెలుసు చెప్పండి. Hi hi. భారతదేశ ఈరోజు భలేగా ఉన్నావక్క. రెడ్లోనా? ఓకే. భారతదేశ మొదటి ప్రధాని మంత్రి ఎవరు? రోజ్ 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 రోజా పువ్వా రోజా పువ్వా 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 రోజు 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 పూస్తూ ఉన్నా. భారతదేశ మొదటి ప్రధాన టాప్ బాగుందక్క, మీషోలో బుక్ చేసావా? అవును, మీషోదే. భారతదేశ మొదటి ప్రధాన మంత్రి ఎవరు? టెన్ మెంబర్స్ ఉన్నారబ్బా, తెలిస్తే కామెంట్ చేయండి. భారతదేశ మొదటి ప్రధాన మంత్రి ఎవరు? ఎంత అబ్బా ఏంటి రోజా పువ్వు అంటున్నారు. ఏం తిన్నారు రిక్కి గారు? చెప్పలేదు ఉమాశంకర్ గారు. ఎంత అక్క? ఎంతమ్మా? టూ ఫిఫ్టీ ఏమో, two fifty, two fifty seven. అబ్బాయి ఏంటి రోజా పువ్వు అంటున్నారు? ఏం లేదండి ఉమాశంకర్ గారు, రెడ్ అంటే. Welcome welcome to our live. రోజు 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 పూస్తూ ఉన్నా పువ్వే నువ్వా నవ్వే నువ్వా. సాంబార్ తిన్నారా? ఓకే, డ్యూటీలో ఉన్నారా ఇంట్లో ఉన్నారా? ఈ డ్రెస్తో బావతో షార్ట్ చెయ్యి. అవును, ఇప్పుడే తీద్దామన్నాడు కానీ ఇప్పుడు వద్దులేబ్బా నైట్ తీద్దాంలే అని చెప్పిన ఇంకెళ్ళిపోతుండు. ఎయిట్ మెంబర్స్ ఉన్నారు, లైక్ చేయండి. నైన్ మెంబర్స్ ఉన్నారు, కామెంట్ చేయండి. హైట్లో ఉండకండి. ఆఫీస్లో ఉన్నారా? Okay okay. భారతదేశ మొదటి ప్రధాన మంత్రి ఎవరు? తెలీదా? ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ అడుగుతా.
అంతరిక్షానికి వెళ్ళిన మొదటి భారతీయుడు ఎవరు? అమ్మ బాగుందా అక్క? వెళ్ళిపోయింది మా అమ్మ ఊరికి వెళ్ళిపోయింది. అంతరిక్షానికి వెళ్ళిన మొదటి భారతీయుడు ఎవరు? జవహర్లాల్ నెహ్రూ. మొదట భారత ప్రధానమంత్రినా మీరు చెప్పేది జవహర్లాల్ నెహ్రూ అని? బాబా ఏం చేస్తుండు ప్రియాంక? ట్వెల్వ్ మెంబర్స్ ఉన్నారు లైవ్ లో. Welcome welcome to our live. భారతదేశం మొదటి ప్రధాన మంత్రి ఎవరు? హా ఓకే. భారతదేశ అం అంతరిక్షానికి వెళ్ళిన మొదటి భారతీయుడు ఎవరు? అంతరిక్షానికి వెళ్ళిన మొదటి భారతీయుడు ఎవరు? హైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి. ఎయిట్ మెంబర్స్ ఉన్నారు లైవ్ లో. లైక్ కొట్టండి. భారతదేశ అంతరిక్షానికి వెళ్ళిన మొదటి భారతీయుడు ఎవరు? <laughs> హాయ్ హాయ్. ఫోర్ మెంబర్స్ ఉన్నారు లైవ్ లో. ఇంకేంటి ఉమాశంకర్ గారు, మళ్ళా చెన్నై వెళ్ళలేదా ఇంకా? చెన్నై చంద్రమా మనసే చేజారి చెన్నై చంద్రమా నీలోన చేరి శకించి తరలిపోతోంది హృదయం నీ ఓరేని చెలిమి చెన్నై చంద్రమా.
మనసే చేజారే. No okay. Welcome welcome to our live. Seven members ఉన్నారు లైవ్లో. మీకా ఫీవర్ వన్ నాట్ వన్ వచ్చిందా మీకు? మరి ఆఫీస్కి వెళ్ళిరంటుర్రు. మరి ఆఫీస్కి ఎందుకు వెళ్ళిర్రు ఉమాశంకర్ గారు? హెల్త్ బాగోలేనప్పుడు వచ్చిన అంటే మీకు అక్కడ చేయడానికి వర్క్ చేయడానికైనా ఓపిక ఉండాలిగా. వన్ నాట్ ఫీవర్ అంటే వన్ నాట్ వన్ ఫీవర్ అంటే మామూలుగా అసలు కూర్చోలేముగా. సెవెన్ మెంబర్స్ ఉన్నారు లైవ్ లో. Welcome welcome to our live. అంతరిక్షానికి వెళ్ళిన మొదటి భారతీయుడు ఎవరు? అంతరిక్షానికి వెళ్ళిన మొదటి భారతీయుడు ఎవరు? Hello hi hi welcome welcome to our live.
Welcome welcome to our live. ఉన్నారా లైవ్ లో ఎవరైనా? టూ మెంబర్స్ ఉన్నారు లైవ్ లో, కామెంట్ చేయండి. Hello hi hi Sudhakar గారు హాయ్ అండి. బాగున్నారా సుధాకర్ గారు? ఎక్కడి నుండి? లంచ్ చేసిర్రా? ఏం తిన్నారు? హైదరాబాద్. ఓకే, లంచ్ చేసిర్రా సుధాకర్ గారు? ఏం తిన్నారు మీరు? తిన్న ఏం తిన్నారండి? నేను తిన్నాను వంకాయ ఫ్రై. అంత అంతరిక్షానికి వెళ్ళిన మొదటి భారతీయుడు ఎవరు? టమాటోనా? ఓకే. కొత్తగా వచ్చినట్లయితే నా లైవ్ లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి సుధాకర్ గారు. అంతరిక్షానికి వెళ్ళిన మొదటి భారతీయుడు ఎవరు?
Okay okay. అంతరిక్షానికి వెళ్ళిన మొదటి భారతీయుడు ఎవరు? స్క్రీన్ డబల్ టచ్ చేయండి. నాకు స్క్రీన్ డబల్ టచ్ చేయండి, లైక్ రాదు. మీరు దిల్షేప్ క్లిక్ చేస్తే లైక్ రాదు. Double touch, double touch. Like మీద క్లిక్ చేయండి. అంతరిక్షానికి వెళ్ళిన మొదటి భారతీయుడు ఎవరు? ఇంకేంటి సుధాకర్ గారు, స్టడీయా లేకపోతే జాబ్ చేస్తున్నారా? జాబ్ చేస్తున్నారా? ఓకే. మ్యారేజ్ అయిందా? కాలేదా ఇంకా? ఓకే. ఇంకేంటి? Welcome welcome to our live. Chennai చంద్రమా మనసే చేజార్, చెన్నై చంద్రమా నీలోన చేరి శకించి తరలిపోతోంది హృదయం ఓరి నీ చెలిమి చెన్నై చంద్రమా మనసే చేజారే. ఉన్నారా? ఫోర్ మెంబర్స్ ఉన్నారా అబ్బా లైవ్ లో? కామెంట్ చేయండి. హాయ్ హాయ్. ఇంకేంటి సుధాకర్ గారు?
మీరు ఎక్కడుంటారా? నేనా హైదరాబాద్ అండి, హైదరాబాద్. హైదరాబాద్ నుండి. హైదరాబాద్లో ఎక్కడ? హైదరాబాద్లో బోడుప్పల్. మీరెక్కడా? హైదరాబాద్లో వర్షం వస్తుందా మీ సైడు? మేడిపల్లియా మీరు? ఓకే ఓకే, మాది బోడుప్పల్. ఇంకేంటి సుధాకర్ గారు, లైవ్ లైక్ చేయండి. స్క్రీన్ డబల్ లైక్ మీద క్లిక్ చేయండి. Hello, hi hi, welcome welcome to our live. Hi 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 hi, comment comment. Chennai Chandrama Chandrama. Lunch lunch అయింది అయిందండి, లంచ్ చేశాను.
లంచ్ చేశాను సురేంద్ర గారు. Hi hi, welcome welcome to our live. Comment comment. Chennai Chen comment చేయండి. Welcome welcome to our live. హైట్లో ఉండకండి లైవ్లో ఉన్న వాళ్ళు. ఫోర్ మెంబర్స్ ఉన్నారు. హాయ్, మీరు చాలా బాగున్నారు. Thank you so much అండి సుధాకర్ గారు. Hi hi. Screen double touch, screen double touch. Comment comment. బోడుప్పల్లో ఎక్కడా? బోడుప్పలే, బోడుప్పల్ వరకు చెప్తా ఇంకంతే. హాయ్ హాయ్. హలో హాయ్ అండి. Hi hi.
చెన్నై చంద్రవా మనసే. ఇంకేంటి సుధాకర్ గారు ఉన్నారా లైవ్ లో?